USA, UK లో mana Rakhi hampers. అవును, మన హైదరాబాద్ నుంచి USA, UK దాకా hampers, photo frames, anniversary gift boxes పంపిస్తున్నా. ఫస్ట్ ఆర్డర్ UK కి త్రీ రక్షాబంధన్ hampers. అందులో customized pens, chocolates, rakhis and special request తో ఎక్స్ట్రా ఫైవ్ రాఖీస్ కూడా యాడ్ చేశాం. హోమ్ మేడ్ కుకీస్ కూడా ఇంక్లూడ్ చేసి పార్సల్ ని లవ్ తో మేకింగ్ చేశా. నెక్స్ట్ డిస్పాచ్ USA కి simple but classy rakhi mini hamper order చేశారు. నీట్ గా ప్యాకింగ్ చేశాను. నెక్స్ట్ హైదరాబాద్ డిస్పాచ్ లో bulk family photo frames order ఇచ్చారు. డిజైనింగ్, ప్రింటింగ్, ప్యాకింగ్ అన్ని నేనే చేశా. నీట్ గా కేర్ తో ప్యాక్ చేసా. Last and most favourite, customized anniversary gift box for husband. ఈ బాక్స్ నా జర్నీలో first biggest hamper box, wedding anniversary surprise box ఇది. మీరు కూడా ఇలా సర్ప్రైజ్ గిఫ్ట్స్ పంపించాలనుకుంటే ఇన్స్టా are WhatsApp లో మెసేజ్ చేయండి. పేజ్ ని ఫాలో చేయడం మర్చిపోకండి. సపోర్ట్ చేస్తున్నందుకు హార్ట్ఫుల్ గా thank you.